మహిని చుడండి కింద పన్నాడు, అంతా పగిలింది మూతి. ఎట్లున్నాడు, రక్తం బాగా గారిపోయింది, ఏడుస్తున్నాడు, ఏడ్చుకుంటూ పండుకున్నాడు మమ్మీని కరుచుకొని. చిన్నోడు చిన్నోడు, ఇది మూతి చూపిద్దాం, ఇట్లా తిరుగు. ఇదో లేదులే కొంచెం చూపిద్దాం. ఇదో ఈ మూతి చూడండి, అబ్బో ఇదంతా పగిలింది. ఏదో ఇదో ఇదంతా లేదులేమా, ఓ రకంగా కనపడిస్తుంది కదా మూతి. బా ఈడ ముక్కులోంచి కానీ రక్తం కారింది, లోపల కానీ పగిలింది. అంతే బార్ల పడినా డమ్మని. లేదులేమా. పన్నాడు, బాగా ఏడిచినాడు, కొంచెం మొబ్బొచ్చినట్లుంది, నిద్రపోయినాడు. పెదవులు అయితే రెండు వాసిపోయినాయి పాపం. రన్నింగ్ చేసుకుంటా కిందికి దప్పని పన్నాడు చిన్నోడు. నాన్న బా మూతి చూడండి, చేది నాన్న ఇది. ఓ మూతి చూడండి ఓ రకంగా అయిపోయింది. మహి అయితే ఏడ్చుకుంటూ పనుకున్నాడు. నేను కానీ కొంచెంసేపు పనుకొని అని పండబెట్టినాను. చాలాసేపు ఏడిచినాడు పాపం. పెదాలు నొప్పిస్తున్నాయేమో, అవి చాలా రెడ్డిగా అయిపోయినాయి, రక్తం వచ్చి వాసినాయి. పాపము నొప్పిస్తున్నాయి కాబట్టి పాపం పండుకున్నాడు.
తిప్పు ఆడ ముందర చూసి. ఈడ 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 సున్నా ఇట్లా బాగా తిప్పు. ఇది థ. ఇంకో ట్రై. ఇంకో థ. టైం లేదు, బిరిబిరి.
ఊరికే.
లేదంటే ఈడ ఉండు, బడి బా ఏం లేకుండా. జల్దిలే, తలకట్టి. ఇంకో ట్రై. తలకట్టు పెద్దగా ఎలా ఉన్నిలే ఉన్నిలే, ఇంకా రాయి దారాయి. తలకట్టు. ఒత్తు పెట్టు. ఏ మధ్యలో చుక్క పెట్టు ఇక్కడ.
ఈ రాయ్.
ఇంకోటి.
ఇంకొద్దా? తలకట్టు. ఇంకో ఒత్తు పెట్టు. నారాయ్. పైకనట్లే, పైకను. తలకట్టు. కింది ఇట్లను కొంచెం. కరెక్టే రాసినదేమి, కొంచెం బాగా రాస్తాను. Very good.